హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం మన లాంగ్ వీడియోలో ఉక్సులు పట్టి కాజాల పట్టి ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా మనం ముందు పార్ట్లు రెండు, ఫ్రంట్ పార్ట్లు రెండు రెడీ చేసి పెట్టుకున్న తర్వాత 1.5 ఇంచ్ ఏమో ఉక్సులు పట్టి కోసం రెడీ చేసుకోవాలి. క్లాత్ లైనింగ్ క్లాత్ తీసుకుంటాను అన్నమాట ఉక్సులు పట్టి కోసం. కాజాల పట్టి కోసం అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండేది కండి, పైన వేసే మెయిన్ ఫ్యాబ్రిక్ అది తీసుకుంటా. అది 3 ఇంచెస్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనం ఎడం చేతి వైపు ఏమో ఉక్సులు పట్టి వేసుకోవాలి, కుడి చేతి వైపు కాజాల పట్టి వేసుకోవాలి. ముందు ఫ్యాబ్రిక్ తీసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ అట్లా కింద వైపుకి వీడియోలో చూపిస్తున్నట్టు కింద వైపుకు నీట్గా ఫోల్డ్ చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. మనం కుట్టుని పాదం అంత పెట్టుకొని వేసుకుంటే సరిపోయిద్ది. కాజాల పట్టీకి అయితే ఒక హాఫ్ ఇంచ్ వేసుకోవాలి, కానీ ఉక్సులు పట్టీకి అంత అవసరం ఉండదండి. అంత వేసుకున్న తర్వాత మనం అట్లా రిటర్న్ చేసుకోవాలి. రిటర్న్ చేసుకున్నప్పుడు కింద వైపు మనం మడిచినట్టు కూడా తెలియదు అనమాట. దానికోసమే ఫస్ట్ కుట్టేటప్పుడే ఫోల్డ్ చేసేది దాన్ని. అలా వచ్చిన తర్వాత మనం మిగిలిన క్లాత్ని అలా మడిచేసి ఇంకో ఫోల్డ్ చేసుకోవాలండి. 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అదిగో మెయిన్ ఫ్యాబ్రిక్ పైకి కనపడకుండా ఇప్పుడు వేసిన లైనింగ్ క్లాత్ మనకి కనపడకుండా ఉండేలాగైతే వేసుకోవాలండి. ఉక్సులు పట్టీని అలా ఫోల్డ్ చేసుకుంటా కుట్టుకుంటా అయితే వచ్చేసేయాలి. వచ్చేసి కింద పక్క కొంచెం రఫ్ లాగాలండి, లేకపోతే ఊడిపోయిద్ది. పై పక్క ఎలా అయినా నెక్కేస్తాం కాబట్టి కింద పక్క కొంచెం రఫ్ లాగి తీసేస్తే ఇంకా ఆ ఉక్సులు పట్టీ అయితే రెడీ అయిపోయిద్దండి. చాలా ఈజీగా అందరికి అర్థమయ్యే పద్ధతిలో అయితే చూపిస్తున్నాను. కాజాల పట్టీకి వచ్చేసి కాజాల పట్టీకి కూడా అంతేనండి. తిరగాబోళ్ళ చూసేసుకున్న తర్వాత దాన్ని కింద వైపున అంత ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అట్లా కింద వైపున అంత ఫోల్డ్ చేసుకొని దీనికైతే హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. మనకు అటువైపు ఖర్చు హాఫ్ ఇంచ్ పెట్టుకోకపోతే కాజాల పట్టి నిలబడదన్నమాట. మనం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి హాఫ్ ఇంచ్ పెట్టుకుంటాను. పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత దాన్ని అలా రిటర్న్ చేసుకోవాలి. మీరు చూడండి అండి, మీకు చూపిస్తాను. హాఫ్ ఇంచ్ అదిగోండి, అటువైపు హాఫ్ ఇంచు కొలత పెట్టుకొని అయితే కుట్టు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రిటర్న్ చేసిన తర్వాత దాన్ని కూడా అంతే 2 ఫోల్డింగ్స్ ఫోల్డ్ చేసుకొని పైనుంచి కుట్టు వేసుకుంటూ అయితే రావాలండి. నీట్గా సర్దుకుంటూ కుట్టు వేసుకుంటూ అయితే రావాలి. నీట్గా సర్ది కుట్టు వేస్తూ వస్తున్నాం చూడండి. సెకండ్ కుట్టు కూడా మనం కింద వైపు సెకండ్ కుట్టు వేసేటప్పుడు కూడా ముందే ఫోల్డ్ చేసి ఉంచుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా అదే ఫోల్డ్ అయిపోయిద్దండి. కింద వైపున మనం సెకండ్ కుట్టు వేసేటప్పుడు లాస్ట్ వరకు వచ్చినప్పుడు సూదిని కింద కుంచాలన్నమాట. సూదిని కింద కుంచి అప్పుడు పాదం పైకి తీయాలి. పాదం పైకి తీసి మళ్ళీ దాన్ని సూది కింద కనుక్కొని అట్లా 2 కుట్లు వేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి అట్లా వచ్చేసేయాలండి. అప్పుడు రెండో కుట్టు బయటికి తీసే పని లేకుండా క్లాత్తో వేసుకుంటే నీట్గా అయితే వచ్చిద్దండి. ఇలా ట్రై చేయండి. కాజాల పట్టి ఉక్సులు పట్టి నీట్గా అయితే వస్తాయి. అలా చూసుకొని పైన ఎక్స్ట్రాలు ఉంటాయి కదండి, అవి నీట్గా కట్ చేసేసుకోవాలి. అలాగా రెండు కట్ చేసేసుకున్న తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే రెడీ అయిపోయిందండి మనకి. మన ఛానల్ కనుక నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి అండి. ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి వీడియోస్ కావాలన్నా తప్పకుండా కామెంట్ చేయండి అండి, నేను పోస్ట్ చేస్తాను. ఉక్సులు పట్టి కాజాల పట్టి నీట్గా అయితే వచ్చింది. ఈసారి మీకు కాజాలు వేసే పని లేకుండా గూళ్ళు ఎలా పెట్టాలో కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో అదే చూపిస్తాను. Thank you for all అండి.